ఫ్రెండ్స్, ఈరోజు మనం బాలామృతంతో బిస్కెట్స్ తయారు చేద్దాం. మరి ఆ ప్రొసీజర్ ఏంటో చూసేద్దామా? సో ఈ కప్పుతో నేను మూడు కప్పులు బాలామృతాన్ని తీసుకున్నాను. ముప్పావు కప్పు షుగర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోని ఒక కప్పు వరకు మనం గోధుమ పిండిని కూడా యాడ్ చేద్దాం. గోధుమ పిండి, కొద్దిగా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేయండి. టేబుల్ స్పూన్ వరకు వెన్న, ఇది ఇంట్లో తయారు చేసుకున్న వెన్న అండి. వెన్న వెన్న వీటిలో కరిగే వరకు బాగా కలుపుకోండి. వెన్న మొత్తం పిండికి కలిసిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా పాలు తీసుకొని దీన్ని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక ఒక అరగంట సేపు రెస్ట్లో పెట్టేసేయండి. స్టిక్ ప్యాన్ కానీ లేదా ఏదైనా పాత కుక్కరున్నా పెట్టుకోండి. ఇసుక వేసి చూసారు, ఇలా పెట్టేసి పైన మూత పెట్టేసి సిమ్లోనే పెట్టి ట్వంటీ మినిట్స్ పాటు వెయిట్ చేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని ఇలాగా పెద్ద పెద్ద బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. చపాతీ కర్ర తీసుకొని చపాతీ లాగా కొంచెం దలసరిగా వత్తుకోవాలి. మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోండి. మిగిలిన పిండిని ఇలా తీసి పక్కన పెట్టేసేయండి. ఒకసారి చాకుతో ఇలా అనుకున్నారనుకోండి, మనకి నీట్గా వచ్చేస్తాయి. వీటిపైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా పెట్టుకోండి. ఒక ప్లేట్ తీసుకొని దానికి లైట్గా నెయ్యి రాయండి. పాటు సిమ్లోనే వేయించండి. స్టాండ్ని పెట్టి ఆ స్టాండ్లో ఈ ప్లేట్ని ఇలా అమర్చేసేయండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది. మన బిస్కెట్స్ రెడీ అయినాయో లేదో చూద్దాం.